విరాట్ చంద్రకళ రూమ్ లోంచి బయటకు వస్తూ క్రాంతి నాన్న రెడీయా అని అడుగుతూ ఉంటాడు. ఆ అమ్మ నాన్నని రెడీ చేస్తుంది అన్నయ్య అని చెప్తూ ఉంటాడు. అంతలో కామాక్షి ఈరోజు అన్నయ్యని కొత్త హాస్పిటల్ తీసుకువెళ్తున్నారంట అని అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య, ఆ డాక్టర్ గారు అమెరికా నుంచి వచ్చారంట అని క్రాంతి చెప్పగానే శాలిని షాక్ అవుతూ ఉంటుంది. ఈ కామాక్షి ఎలా అయితేనేం అన్నయ్య కోలుకోవడమే కావాలి అని చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక శాలిని మాత్రం వీళ్ళు ఎలాగైనా ఆ కొత్త హాస్పిటల్కి వెళ్లకుండా ఆపాలి అని అనుకుంటూ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఫ్రూట్ చేతిలోకి తీసుకుంటుంది. ఈ క్రాంతి, విరాట్, చంద్రకళ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండగా వాళ్ళు గమనించకుండా ఫ్రూట్ కట్ చేసుకుంటున్నట్టు నటిస్తూ శాలిని తన చేతిని కావాలనే కట్ చేసుకొని అమ్మా అని పెద్దగా అరుస్తుంది. దాంతో ఇక అందరూ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళి శాలిని చేయి చూసి అమ్మో రక్తం వస్తుంది అని క్రాంతి అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా శాలిని చేయి చూసి షాకిపోతూ కూర్చోబెట్టి ఆయింట్మెంట్ రాస్తూ ఉంటారు.